హాయ్ హలో అండి అందరికి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Y V D Puvvala. ఊరు నుండి వచ్చాక మా ఇల్లు నేనే పోల్చుకోలేకుండా అయిపోయింది. అంత ధూళి ధూళి పెట్టేసింది అనమాట ఇల్లు మొత్తం. ఇంకా కిచెన్ లో అయితే అసలు చెప్పవసరం లేదు, బొద్దింకలు చిన్న చిన్న పురుగులు దారుణంగా ఉన్నాయన్నమాట. మీరు బాగా గమనిస్తే ఆ కిచెన్ వాల్ నిండా పురుగులే, అవే తుడిసారనమాట ఇప్పటి వరకు. వెళ్లే ముందు మళ్ళీ ఎంత నీట్ క్లీన్ చేసుకుని వెళ్ళానో వచ్చేసరికి ఇంత చండాలంగా ఉండకూడదు అనేసి అలాగే ఉన్నదనమాట. నాకు ఒకటి అర్థం కాని ప్రశ్న, మనం ఉంటే ఏవైనా తినడానికి వస్తాయని అనుకోవడానికి చిన్న చిన్న పురుగులైనా బొద్దింకలైనా మనం లేనప్పుడు అవి ఏం తింటాయి ఏటో, ఎక్కడి నుంచి వస్తాయి ఏటో మరి నాకు అర్థం కాదు. ఊరు నుండి వచ్చేసరికి బాగా చీకటి పడిపోయింది. ఇంకా నాతో అయితే ఎవరు రాలేదు, మా అమ్మ మా నాన్న గట్టను. ఎందుకంటే మేము వేరే చిన్న పని ఉంటే అక్కడ కారు మీద బయటకు వెళ్ళాము. నేను ఇంటి దగ్గరే చెప్పేశాను, మళ్ళీ మరి నేను ఇంటికి రాను, అలాగే వైజాగ్ వెళ్ళిపోతాను అనేసి అంటే అక్కడే డిక్కీలోనే నా సామాన్లు మొత్తం ఎట్టేశారనమాట. అలాగనమాట నేను వైజాగ్ వచ్చాను, అందుకోసం అనమాట ఇంటి దగ్గర నుంచి ఎవరు రాలేదు. ఆ చిన్న పని ఏంటనేసి అనేది అయితే వీడియో తీసాను, అప్పుడే పోస్ట్ చేయడం అవదు, కొన్ని డేస్ పడుతుంది అది పోస్ట్ చేసేసరికి. వచ్చేసరికి చీకటి పడిపోయింది. పిల్లలు అప్పటికే ఆకలి ఆకలి అంటున్నారు. ఇంట్లో ఎట్ లేకపోవడం వల్ల మ్యాగీ ప్యాకెట్ వండేస్తాను అనమాట. ఇంట్లో ఎప్పుడు ఎట్ లేకపోయినా ఒక మ్యాగీ ప్యాకెట్ మాత్రం ఉంచుకోవాలి. ఇటువంటి ఆకలి అయిన టైం అప్పుడు ఆపద బాంధువులాగా ఆదుకుంటది. అందుకే ఎప్పుడు క్యాంటీన్కి వెళ్ళి మ్యాగీ ప్యాకెట్ మాత్రం వెతికి వెతికి మరీ తీసుకొని వస్తుంటాను. ఇటువంటి అప్పుడు బాగా పనికొస్తుంది కదా, కూర చారు ఏటి అవసరం లేదు, ఇది ఒకటి ఉంటే సరిపోద్ది. వచ్చిన రోజు మరి బయటకి ఏం వెళ్ళాలనిపించలేదు, ఏమైనా సామాన్లు గట్రా తీసుకురావడానికని. ఇంకా బాగా టైర్డ్ అయిపోయాము. ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ లాగా అలా కూర్చొని ఉండడం వల్ల అదొకలాగా అనిపించింది అనమాట. ఎంత వేగంగా కడుపులో ఏదో ఒకటి పడేసి పడుకుని పోవాలనిపించింది. మ్యాగీ అయితే చూడండి ఇలా వండాను, ఒక ఆనియన్ ఉంటే అలాగ ముక్కలు కోసి వేస్తారనమాట, మరి చప్పచప్పకుంటే బాగోదు కదా అనేసి. ఆ మరుసటి రోజు లేసి మా ఫ్రిడ్జ్ చూస్తే భయం వేసింది. మీరు కూడా ఒకసారి చూసి భయపడకండి, ఎలా ఉన్నది చూడండి, ఎంత దారుణంగా తయారైందో చూడండి. కంపు కంపు వేసింది ఒకసారి ఓపెన్ చేసేసరికి. అంటే వెళ్ళే వరకు వాడాను కదా, అందువల్ల అనేసి ఏమో ఇలా బ్లాక్ బ్లాక్ అయిపోయింది అనమాట. అందులోనూ కొంచెం కరివేపాకు కూడా ఉండిపోయింది. అది చూడండి ఎలాగైపోయింది. అబ్బా కంపు కంపు అసహ్యం వేస్తుంది నాకు. ఎంత అసహ్యం పడినా మన పనులు మనమే చేసుకోవాలి కదా. పెళ్లి కాకముందు అయితే చీ ఇటువంటి పనులు నేను చేయాలా, అచ్చా నేను కూడా చేయను అనేసి అంటే చక్కగా అమ్మ చేసుకుండేది. ఇప్పుడు అటువంటి పప్పులు ఏమి ఉడకవు కదా, ఎలాగున్నా మనమే చేసుకోవాలి. పెళ్ళైన తర్వాత ప్రతి అమ్మాయి పరిస్థితి ఇలాగే ఉంటది, కాదు కూడదని సరే సరే మనమే చేసుకోవాలి, ఎవరి పని వాళ్ళమే. ఫస్ట్ అయితే తడి క్లాత్ బాగా క్లీన్ చేస్తాను ఫ్రిడ్జ్ ని. తుడిసిన క్లాత్ కూడా బాగా బ్లాక్ అయిపోయింది. మీకు ఎవరికైనా తెలిస్తే చెప్పండి, ఫ్రిడ్జ్ ఎన్ని రోజులకు ఒకసారి క్లీన్ చేస్తే బెటర్ అంటారు? నేనైతే వీక్లీ వన్స్ అయినా ఇలాగ అన్ని బయట తీసి క్లీన్ చేస్తూ ఉంటాను. ఇలా చేస్తే పర్వాలేదు అంటారా, ఏమవదు కదా ఫ్రిడ్జ్ కి, నాకు తెలియదు అందుకని అడుగుతున్నాను. మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఈ ఫ్రిడ్జ్ ఎప్పుడు తెలుసా, ఇది కొని నైన్ ఇయర్స్ అవుతుంది. ఇది నా పెళ్లికి సారి కింద పెట్టారనమాట మా అమ్మాలు, అప్పుడుదనమాట ఈ ఫ్రిడ్జ్ వాషింగ్ మిషన్ ఇవన్నీ కూడాను. ఫ్రిడ్జ్ లో ఫస్ట్ క్లీన్ చేయవలసింది ఇగోండి వెనకది, ఇది ఎక్కువ ఎవరు క్లీన్ చేయరు. దాంట్లో ఉన్న పురుగులు అయితే చాలా డేంజర్, అవి అలా దోమల కింద మారిపోయి డెంగ్యూ జ్వరం గట్రా వస్తాయి అవి కానీ కుడితే. అది ఎప్పటికప్పుడు మార్చుకుంటూ ఉండాలి ఆ వాటర్ ఫుల్ అయిపోయిన వెంటనే. ఇటువంటి ఎలక్ట్రికల్ వస్తువులన్నీ క్యాంటీన్ లో తీసుకుంటే బాగుంటది, కొంచెం బ్రాండెడ్ గా ఉంటాయి, తక్కువ రేటుకు కూడా వస్తాయని చెప్పారు మా ఆయన. అలాగనేసి మా అమ్మ క్యాంటీన్ కి వెళ్ళి ఇవన్నీ కొన్నదనమాట. సార్వి అంటే ఇటువంటి ఫ్రిడ్జ్, వాషింగ్ మెషిన్, ఫ్యాన్లు అటువంటివన్నీ.
బ్రాండెడ్ తక్కువ రేటుకి వచ్చాయి కానీ అసలు కంటే కొసరు ఎక్కువ అయిపోయింది అనమాట. ఎందుకంటే వైజాగ్ నుండి మేము ఉన్న దగ్గరికి చాలా దూరం, ఇక్కడ నుండి అక్కడ తీసుకెళ్ళేసరికి కొంచెం ట్రావెలింగ్ ఛార్జీలు ఎక్కువే పడతాయి. సామాన్లు తక్కువ రేటుకి వచ్చాయని మాకు అనిపించలేదు ఈ ట్రావెలింగ్ ఛార్జీకి ఇచ్చేసరికి. అప్పుడు ఇంకా వైజాగ్ లోకల్లో ఉన్న వాళ్ళకి, ఇంకా చుట్టుపక్కల కొంచెం కొంచెం దగ్గరలో ఉన్న వాళ్ళకి బెనిఫిట్, ఎందుకంటే కొంచెం తక్కువ ట్రావెలింగ్ ఛార్జీలు పడతాయి కదా. పెళ్ళైన తర్వాత ఇవేవి వాడిందే లేదు ఒక్క రోజు కూడా, ఇదే వాడడం అనమాట నైన్ ఇయర్స్ తర్వాత. ఇంక ఇలా సింగిల్ గా వెళ్ళిపోయాను అనమాట మా ఆయనతో, ఏ వస్తువులు కూడా పట్టుకుని వెళ్ళలేదు వెళ్ళేటప్పుడు. ఇంకా వండుకోవడానికి అన్నట్టుగా ఒక మూడు నాలుగు వస్తువులు పట్టుకుని వెళ్ళి ఉంటాను అంతే, ఇంకేం పట్టుకుని వెళ్ళలేదు. అక్కడే మరి అన్ని కొనుక్కున్నాను అనమాట. ఇంకా ఆర్మీ వాళ్ళ ఫ్యామిలీ పెడితే ఒకే దగ్గర స్టేబుల్ గా ఉండరు అనమాట. ఒక్కొక్కరికైతే two years, three years, four years అలా వేస్తూ ఉంటారు. మాకైతే ఫోర్ ఇయర్స్ ఒక దగ్గర, తర్వాత సెవెన్ మంత్స్, తర్వాత త్రీ ఇయర్స్ అలా వేస్తారనమాట. ఇంకా మారిన దూరంలో ఎక్కడొక్కడ సామాన్లు విడిచిపెట్టి ఉండాలి, లేకపోతే ఎవరికైనా ఇచ్చిస్తూ ఉండాలి అంతే. మళ్ళీ వేరే దగ్గరికి వెళ్ళేటప్పుడు మళ్ళీ కొనుక్కుంటూ ఉండాలి. మేము అక్కడ ఢిల్లీలో ఉండేటప్పుడు అయితే ఫ్రిడ్జ్, వాషింగ్ మిషన్ కొన్నాము, అది వేరే వాళ్ళకి ఇచ్చేసి వచ్చేసాము, అక్కడ నుంచి మళ్ళీ తీసుకురాలేమనేసి. ఇక్కడ నుంచి మేము తీసుకొచ్చింది ఒకే ఒక వస్తువు, కూలర్ మాత్రమే. మరి అలాగే ఉంటది ఆర్మీ వాళ్ళతో. చూసిన వాళ్ళు ఏమనుకుంటారంటే స్టేట్స్ అన్ని తిరుగుతున్నారు బాగా ఎంజాయ్ చేసుకుని అనేసి అనుకుంటారు. ఒక స్టేట్ నుండి ఇంకో స్టేట్ కి షిఫ్ట్ అవుతుంది చూసారా, అప్పుడు ఖర్చులు అవుతాయి, ఒక రేంజ్ లో అవుతాయి. ఇటువంటివన్నీ ఉంటాయిలేండి, ఎంత చెప్పినా తక్కువే. మేము ఏ డ్రై ఫ్రూట్స్ అయినా గజపతినగర్లోనే తీసుకుంటాం. ఖర్జూరం అయితే చాలా బాగుంటది గజపతినగర్లో. ఇలా ప్యాకెట్ లో ఉంటే పాడైపోద్ది గట్ట అనేసి ఇలా ప్లాస్టిక్ కంటైనర్ లో వేసి ఫ్రిడ్జ్ లో పెట్టేస్తాను అనమాట. ఫ్రిడ్జ్ అయితే క్లీన్ చేసి అన్ని సర్దేసుకున్నాను. ఫ్రిడ్జ్ కిందన కూడా ఒక బాక్స్ లాగా ఉంటది కదా, అందులో కూడా కొన్ని వస్తువులు అయితే పెట్టాను. అవి ఎలా ఉన్నాయో చూస్తాను, నేనే షాక్ అయిపోయాను. క్యాంటీన్ కి వెళ్ళి తీసుకొస్తాను అటువంటి సామాన్లు అన్ని కొనుక్కొని అయితే ఈ ఫ్రిడ్జ్ కింద నా బాక్స్ లాగా ఉండదు కదా, అది ఎందుకు వేస్ట్ చేయడం అనేసి ఆ బాక్స్ లో అయితే పెడుతుంటాను నేను. ఇలా సేమియా ప్యాకెట్లు, సబ్బులు లాంటివి కట్టాను. సేమియా ప్యాకెట్ చూడండి ఎలా కన్నం పెట్టేసింది, ఎలాకో ఏటో మరి. నేను అసలు తలుపులన్నీ బాగానే వేసాను, ఎలా వచ్చిందో ఏటో మరి, లేకపోతే ఇంతకు ముందు ఇంట్లో గట్ట ఉన్నాయేమో ఎలకలు కట్టాను. ఇంక ఈ కాజు ప్యాకెట్స్ కూడా ఆ బాక్స్ లోనే పెట్టేద్దామని తీసాను. ఇంకా ఇవి కానీ పెడితే మాత్రం ఒక్కటి కూడా లేకుండా తినేసాను. చా ఇటువంటివన్నీ చూస్తుంటే ఇల్లు మారిపోవాలి అనిపిస్తుంది. ఎలకలు, పురుగులు, బొద్దింకలు అన్ని మా ఇంట్లోనే ఉన్నాయి. సేమియా ప్యాకెట్ మొత్తం వేస్ట్ అయిపోయింది. ఇంకా ఎక్కడెక్కడ ఏమేమి వస్తువులు వేస్ట్ చేసాయో ఏటో మరి. ఊరు నుండి మామిడి పళ్ళు మాత్రమే తీసుకొచ్చాను, కూరగాయలు గట్ట అయితే ఇంకెందుకు అనేసి అక్కడే వదిలేసాను. ఇక్కడికి వచ్చి మళ్ళీ కొనుక్కున్నాను అనమాట. ఈ మామిడికాయలు మామిడి పళ్ళు వేస్తే మామిడి పళ్ళు మొత్తం ఏకం పితికిపోయినట్టు అయిపోయినాయి అనమాట. కొంచెం కొంచెం మామిడికాయలు మామిడి పళ్ళు సపరేట్ చేసేస్తాను అనమాట. మామిడికాయలకి అయితే ఇగోండి ఈ బాక్స్ లో అయితే పెట్టేస్తాను. బాక్స్ రాలేదు కానీ పై వరకు పెట్టేస్తాను, అవి ముగ్గుతాయి అనేసి. ఇంకా మామిడి పళ్ళు అయితే ఎక్కువగా పితికిపోయినట్టుగా అయిపోయాయి అనమాట. అవన్నీ పక్కన పెట్టేసి మంచివన్నీ అయితే ఫ్రిడ్జ్ లో పెట్టేస్తాను. అన్ని ఒకే సంచిలో కట్టేశారు, అందుకోసమనేమో ఇలాగ అయిపోయి వేరే వేరే ప్యాకింగ్ చేస్తే బాగానే ఉన్ను. అయితే ఇంట్లో కొన్ని కొన్ని పనులు చేశాను, కానీ ఇప్పటికిప్పుడు బయలుదేరి ఎక్కడికి వెళ్తానో తెలుసా. కల్లా కూడా వచ్చేసేవారు మేడం, రోజు తప్పించి రోజు ఫోన్ చేసేవారు, బుక్స్ తీసుకుంటాను రండి మేడం, బుక్స్ తీసుకుంటాను రండి మేడం అనేసి. అందుకోసమని ఫస్ట్ అక్కడికి వెళ్తాను అనమాట. ఇటు చదివేది ఏంటి లేదు కానీ ఇంకా ఫస్ట్ క్లాస్ వెళ్తాంటే ఈ బుక్స్ కి ఆరు వేలు అయింది. ఈ రోజుల్లో ఒక మిడిల్ క్లాస్ వాళ్ళు ప్రైవేట్ స్కూల్లో పిల్లలు చదివించాలంటే ఆసామాసి విషయం కాదు. వచ్చే ఆదాయం ఏమో ఆవగింజంత, ఖర్చులేమో చెప్పలేనంత అవుతున్నాయి. మా యక్షిత్ అయితే బుక్స్ కొన్ని నుండి అవి ఎంత బరువుగా ఉన్నాయి తెలుసా, ఆ బ్యాగ్ లో పెట్టేసుకుని అటు ఇటు తిరుగుతూనే ఉంటాడు. బ్యాగ్ ఎవరికి ఇవ్వడు. మళ్ళీ మళ్ళీ ఆ బుక్స్ మాట మాటకి చూసుకుంటుంటాడు రాత్రి పగలు అనుకంట. స్కూల్ కి వెళ్ళే వరకు అక్కడికి అదే పని.
ఇదేనే కాదు, ఏ ఇంటికి కొత్త వస్తువులు వచ్చినా వాడికి అదే పని, అలా చూసుకొని ఉంటాడు. నేను కూడా చిన్నప్పుడు అంతేనండి. నేనేం చేసేదాన్ని తెలుసా, సంక్రాంతి మా అమ్మగారి బట్టలు తీస్తే పండగ రాకముందు ఎన్నిసార్లు వేసుకొని తిరిగేసేదాన్ని అనమాట బట్టలు వేసుకుని. నా అలవాటు ఆడికి కూడా వచ్చినట్టుగా ఉంది. ఏవైనా కొత్త వస్తువులు చూస్తే అలా ఉండిపోతుంది అనమాట చూసుకొని. స్కూల్ నుండి బుక్స్ తేగానే ఇలాగ అట్లే తీసిమంతండి బుక్స్ కన్నిటికి. రేపు వెళ్ళిపోతుండట స్కూల్ కి. వీడిలో నాకు ఒకటి నచ్చుతుంది, ఎప్పుడు స్కూల్ కి వెళ్ళి అసలు దొక్కబెడ్డు. నేను ఇంకా వెనక్కి జంకుతాను కానీ ఈ రోజు ఫస్ట్ డే ఇంకెవరు రారులే అనేసి. వాడైతే మాత్రం అలాగండు, నేను వెళ్ళిపోతున్నా స్కూల్ కి వెళ్ళిపోతున్నా అనేసి అంటాడు. అది నచ్చుతుంది. ఇద్దరు అంతే, మా పిల్లలు ఇద్దరు కూడా. నేను ఒక బుక్స్ కేసు చూపించాను, ఇలా వెయ్యాలమ్మా అనేసి అంటే వాడు కూడా అలాగే చేస్తాడు అనమాట. నేను ఏ పని చేసినా నేను కూడా చేస్తాను ఆ పని అనేసి నాకు ముందుకు వస్తుంటాడు అనమాట మా చిన్నోడు. మా పెద్దోడికి అంత ఇంట్రెస్ట్ ఉండదు కానీ వాడి పని ఆడదే చేసుకుంటాడు. చిన్నోళ్ళు ఎవరైనా ఎక్కడైనా అంతే కదా. మా విశాంత్ కంటే మా యక్షిత్ అయితే చాలా యాక్టివ్గా ఉంటాడు. ఏ పనైనా చేయడానికి ట్రై చేస్తాను అంటాడు, వాడికి రాని పని కూడా. మా ఇంట్లో అందరికంటే వీడే చాలా యాక్టివ్గా ఉంటాడు. నాకు ఈ బుక్స్ కట్టలేయడం మా నాన్న నాకు నేర్పించారు ఇలాగ ఉన్నప్పుడు, మళ్ళీ వీళ్ళకి నేను నేర్పిస్తున్నాను. మా విశాంత్కి అయితే ఇంకా స్కూల్ స్టార్ట్ అవ్వలేదు. వాడు స్కూల్ స్టార్ట్ అవ్వడానికి ఇంకా వన్ వీక్ టైం ఉందన్నమాట. యక్షిత్ లాగా ఇంకా ప్రైవేట్ స్కూల్ కాదు, వాడిది సెంట్రల్ స్కూల్ అనమాట. వాళ్ళ స్కూల్లో అన్ని టైం టేబుల్స్ వేరేగా ఉంటాయి. స్కూల్ స్టార్టింగ్ అవడం ఏంటి, ఇంకా ఎండింగ్ కూడా. సమ్మర్ సెలవులు ఇవ్వడం కూడా లేట్ గా ఇచ్చారు, మళ్ళీ స్టార్ట్ చేయడం కూడా లేట్ గానే స్టార్ట్ చేస్తాను అన్ని స్కూల్ కంటే. ఇంక యక్షిత్ అయితే రేపటి నుంచి రీఓపెనింగ్ చేస్తాడు స్కూల్ ని. ఇక్కడ నుండి రొటీన్ పనులే అందరికీను. ఇంకా ఎంజాయ్ డేస్ అన్ని అయిపోయి వీళ్ళకి, వీళ్ళతో పాటు మనకి కూడా. ఇంకా మార్నింగ్ మార్నింగ్ బాక్సులు కట్టడం, పరుగు నట్టుగా తీసుకెళ్ళడం తీసుకురావడమే నాకు వీళ్ళతో. మరి వీళ్ళైతే ఇంతకు ముందు మార్నింగ్ ఎయిట్ కి లేసేవారు, ఇక రేపటి నుంచి అయితే మార్నింగ్ ఎయిట్ కల్లా స్కూల్లో ఉండాలి. ఎర్లీ మార్నింగ్ లేసి రెడీ అవుతుండాలి. ఇంకా ఇంతే ఈ రోజు మన వీడియో. వీడియోకి ఇంకా లైక్ చేస్తే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye bye.